అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు దోశలు అయితే వేసుకుంటున్నాము. దీంట్లో ఏమైతే నానబెట్టిన పప్పు అండి, మినపప్పు, పొట్టుపప్పు అండి, బియ్యం ఒక గ్లాసులు పప్పుకి రెండు గ్లాసులు బియ్యం అయితే వేసానండి. దీంట్లో అయితే కొంచెం అటుకులు వేసాను, పచ్చనిపప్పు వేసాను, మెంతులు వేసాను, సగ్గుబియ్యం వేసానండి. వేసి చాలా టేస్టీగా ఉంటాయి. మీకు కలర్ రావాలంటే కొంచెం పంచదార వేసుకుంటే సరిపోద్దండి, మంచి కలర్ వస్తుంది. దోశల్లోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, క్యారెట్ అయితే వేసాను. ఆమ్లెట్ దోశ అండి. దీంట్లో అయితే కొంచెం మిరియాల పొడి, సాల్ట్ అయితే వేసాను. ఇది నువ్వుల కారపొడి అండి. దోశలోకి చట్నీ, అల్లం పచ్చడి అండి. ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి. చూడండి, ఇప్పుడైతే స్టవ్ అయితే ఆన్ చేసుకుందాం. చూడండి, మా మ్యాక్సీ గేడ్ అయితే దోశల కోసం అయితే కూర్చుందండి. దానికైతే ఆకలి వేస్తుందంట. పాలైతే వేసాను. చూడండి ఎంత క్యూట్గా కూర్చుందో దోశలు తినడానికి. హాయ్ మ్యాక్సీ, దోశ కావాలమ్మా నీకు?
చూడండి, దోశ వేసాను. దీంట్లో ఆమ్లెట్ అయితే వేసాను, కోడిగుడ్డు అండి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్ అయితే వేసాను. పైన అయితే కారపొడి మీద అయితే జల్లుతానండి. ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే దోరగా వేగనిద్దాం. చూడండి, దోశ అయితే బాగా కాలింది. ఇప్పుడైతే తిరిగేసుకుందాం. దోరగా వేగిందండి దోశ అయితే. చూడండి, కారపొడి అయితే వేసాను. ఇది నువ్వుల కారపొడి అండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ ఆనియన్ దోశ అయితే రెడీ అయిపోయింది. దీంట్లోకి అయితే అల్లం పచ్చడి, కారపొడి అండి. Thank you for watching.
Tiffin చేద్దామా మ్యాక్సీ? డాడీని కేకే. డాడీని కేకే టిఫిన్ చేద్దాం, టిఫిన్ చేద్దాం. డాడీ రాను. మ్యాక్సీ టిఫిన్ చేద్దాం, కేకే కేకే టిఫిన్ చేద్దాం, కేకే టిఫిన్ చేద్దామా? డాడీని కేకే టిఫిన్ చేద్దాం. ఇంకా డాడీని కేకే టిఫిన్ చేద్దాం, కేకే టిఫిన్ చేద్దామా? నడు.